Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే చపాతీ బర్గర్ అనమాట. చపాతీ బర్గర్ ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూసి నేర్చేసుకుందాం. సో దీనికి కావాల్సినవి ఏంటంటే ఆనియన్స్, టమాటో, స్వీట్ కార్న్ ఇలాగనమాట. ఆనియన్స్ తీసుకొని ఇలా చిన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టొమాటో కూడా ఇలాగే చాప్ చేసి పెట్టుకోవాలి. ఈ మెత్తగా చేయడం వల్ల ఏంటంటే తొందరగా ఇదవుతుంది కదా చపాతీలోకి. సో నెక్స్ట్ వచ్చి ఆనియన్, టమాటో అయిపోయింది. నెక్స్ట్ చీజ్ అనమాట. ఈ చీజ్ కూడా ఇలాగా తురిమి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్వీట్ కార్న్ ఎలాగో ఉంటాయి కాబట్టి ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి గార్లిక్ ఇలాగా పైన పొట్టు తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. సో వీటన్నిటిని కూడా ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ ఉండాలని. ఫస్ట్ ఆనియన్, నెక్స్ట్ టొమాటో, తర్వాత స్వీట్ కార్న్, నెక్స్ట్ ఇదిగోండి చీజ్, తర్వాత వచ్చేసి ఈ మనకి గరం మసాలా అని, తర్వాత గార్లిక్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, అవంతా కూడా అందులో వేసేసి కలుపుకోవాలి. దాని సరిపడా మరి సాల్ట్, చిన్నగా మరి మసాలా ఉండాలి కదా, గరం మసాలా ఒక హాఫ్ స్పూను అలాగనమాట. అలా యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఉండాలన్నమాట. మొత్తం కలిపెట్టుకొని లాస్ట్లో ఇంకోటి ఏంటంటే ఫ్లేవర్ కోసం కసూరి మేతి వాడాను నేను, అది కూడా వాడండి. లేదంటే కొత్తిమీర ఉన్నా కొత్తిమీర అయినా సన్నగా తరిగేసి కలిపేసుకోవచ్చు. నేనైతే మాత్రం ఇది కసూరి మేతి వాడాను. సో దీనికి ముందు ఏంటంటే మనం గోధుమ పిండి కలిపేసి చపాతీలాగా చేసి పెట్టుకోవాలి. దాంట్లో ఒక చిన్న బౌల్ తీసుకొని దానికి ఆయిల్ రాసుకొని ఆ చపాతీ ఒక బౌల్లో పెట్టుకొని నేను చూపించిన విధంగా దాంట్లో ఈ స్టఫ్ పెట్టి పైన ఒక చపాతీ పెట్టేసి ఇలా క్లోజ్ చేసేయాలన్నమాట. ఆయిల్ రాసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఆయిల్ బౌల్కి రాయకపోతే అది త్వరగా ఊడిపోదు అనమాట. సో ముందుగా మనం ఆయిల్ రాసి ఆ చిన్న చిన్న బౌల్కి ఈ చపాతీ అడుగున ఒక చపాతీ పెట్టి దాని లోపల ఈ స్టఫ్ అంతా పెట్టి పైన ఒక చపాతీ వేసి ఇదిగోండి ఇలాగ పెనం మీద పెట్టగానే ఊడిపోతుంది అనమాట. ఇదిగోండి మనకి రెండు వైపులా ఇలా కాల్చుకోవాలి చపాతీ బర్గర్ అనేది. చూసారా ఎంత బాగా కాలుతుందో. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి, హైగా పెట్టుకోకూడదు. హైగా పెడితే ఏమవుతుందంటే మాడిపోతూ ఉంటుందన్నమాట. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. చపాతీని రెండు వైపులా అలా కాల్చుకున్న తర్వాత ఇదిగోండి ప్లేట్ సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఇలా సర్వ్ చేసుకుంటూ మధ్యలో కట్ చేసుకోవాలి. మరి బర్గర్ కదా, ఇలా కట్ చేసుకుంటుంటే చీజ్ అలా సాగి భలే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి లోపల స్టఫ్ చూసారా ఎంత అందంగా కనిపెడుతుందో అలాగనమాట. కానీ పిల్లలు అయితే మాత్రం ఎంత ఇష్టంగా తిన్నారంటే చపాతీ బర్గర్. మామూలు బర్గర్స్ అంటే బయట కొనేవి ఎలా ఉంటాయి ఏంటో తెలియదు, ఎప్పుడు చేస్తారో, అందులో మైదా ఎక్కువ వాడతారు కదా. మనం ఏంటంటే ఇంట్లోనే గోధుమ పిండితోటి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, హెల్దీగా ఉంటుంది. మనకు తెలిసి ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా ఫ్రెష్గా మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాం. బయట వాష్ చేస్తారు చేయరు అని కాదు. సో మనం చేయగలిగినంత వరకు మనం ఆర్గానిక్గా అంటే కొంచెం మనం నీట్గా చేసుకుంటాం కాబట్టి ఇంట్లో పిల్లలు కొంచెం ఇలాగా బయట ఫుడ్ అవాయిడ్ చేసేసి కొంచెం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే విధంగా నేను చపాతీ బర్గర్ అయితే చేసి పెట్టానండి. పిల్లలైతే ఎంత బాగా తిన్నారో, చాలా బాగా నచ్చిందండి. సో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.